TV7కు స్వాగతం. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యకు నిరసనగా మార్కాపురం పట్టణ ముస్లిం సోదరులు ఐక్యతగా ఈ రోజు సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ విజయవంతంగా నిర్వహించారు. ఇందులో అన్ని మసీదుల మతవలీలు మరి అందరూ ముస్లిం మత పెద్దలు మరియు పట్టణ ముస్లిం సోదరులు అందరూ పాల్గొని విజయవంతంగా కొవ్వొత్తుల శాంతి ర్యాలీని పూర్తి చేశారు. ఇందులో వక్తలు మాట్లాడుతూ ఇది హేయమైన చర్య, సిగ్గుమాలిన చర్యగా ఉందని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు.
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! ఖబర్దార్, ఖబర్దార్!
ప్రియమైన నా దేశ ప్రజల్లారా, కశ్మీర్లో అమాయక టూరిస్టులపై ఉగ్రవాద దాడిని యావత్ భారతదేశము అన్ని మతాలతో పాటు అన్ని పార్టీల వారు ఈరోజు ఖండిస్తున్నాము. ఈ దాడిని మా దేశం పైన దాడిగా, మా ఆర్థిక వ్యవస్థ పైన దాడిగా అభివర్ణిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీతో సర్వ మతాల వారు, అన్ని పార్టీల వారు ఈ క్యాండిల్స్ ర్యాలీలో పాల్గొని మన దేశం యొక్క సమైక్యతను, సమగ్రతను కాపాడాలని, మన దేశ సమగ్రత పైన ఏ ఉగ్రవాది దాడి చేసినా అతని పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని, దానిలో మన పొరుగు దేశమైన పాకిస్తాన్ అయినా సరే, మరే దేశమైనా సరే, మా దేశం పైన దాడిని ఆ దేశం పైన యాక్షన్ టు రియాక్షన్గా ప్రకటిస్తూ దీనికి మేము భారత ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నాము.